రంజాన్ నెలలో ఉపవాసం తర్వాత మొదటి గ్లాసుగా తాగేది ఈ స్పెషల్ గంజి. ముఖ్యంగా ఇఫ్తార్ టైంలో రంజాన్ నెల మొత్తం తప్పకుండా చేసుకుని తాగే ఈ గంజిని బూందీతో కలిపి సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అసలు చెప్పలేనంత కమ్మగా ఉంటుంది. ఈరోజు నేను మా ఇంట్లో చేసే అసలైన ట్రెడిషనల్ రంజాన్ గంజి రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తాను, కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక కడాయిని తీసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు నూనెని వేసుకున్నాను. కావాలనుకుంటే ఈ రెసిపీ నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. ఇందులో కొంచెం చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకుతో పాటు వన్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా మరియు పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని కూడా వేసుకొని ఇలానే ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ఇలా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో సన్నగా మరియు పొడుగ్గా కట్ చేసుకున్న ఒక టమాటా, రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా మెత్తగా అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర మరియు సన్నగా కట్ చేసుకున్న పుదీనాని కూడా వేసుకోవాలి. కొత్తిమీర మరియు పుదీనాని కూడా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా ప్లేసెస్లో చాలా విధాలుగా అయితే చేస్తారండి ఈ గంజి. ఇందులో మీరు కావాలనుకుంటే చికెన్ కీమానైనా మటన్ కీమానైనా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వేయకుండానే చూపిస్తున్నాను, ఎందుకంటే అందరి దగ్గర కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందుకని చెప్పేసి నేను ఇవేం వేయలేదు. ఈ విధంగా కొత్తిమీర మరియు పుదీనా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఐదు నుండి ఆరు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. సాల్ట్ తక్కువగా ఎందుకు వేసుకోవాలో నేను లాస్ట్లో చెప్తాను. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఎసరు బాగా మరిగేంత వరకు ఈ విధంగా మరగనివ్వాలి. చూసారా, ఎసరు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు నేను బొంబాయి రవ్వని ఫ్రై చేసి తీసుకున్నాను. ఐదు కప్పుల నీళ్ళకి ఈ హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే సరిగ్గా సరిపోతుంది. బొంబాయి రవ్వని ఈ విధంగా ఒక చేత్తో వేసుకుంటూ మరో చేత్తో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే అస్సలు ఉండలనేవి కట్టకుండా ఈ గంజి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గంజిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ గంజి ఎక్కువ టైం అయితే పట్టదండి, చాలా తక్కువ టైంలోనే ఈ గంజి అనేది రెడీ అవుతుంది.
గంజిని కొంచెం టేస్ట్ చేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువగా అనిపించింది, మరి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఎక్కువ సాల్ట్ అయితే అస్సలు వేసుకోబాకండి. ఈ గంజి కొంచెం సప్పగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ గంజి కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. ఈ టైంలోనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. వేడి వేడి గంజిలో కొంచెం బూందీ కలుపుకొని తింటే అబ్బా, రుచి అయితే మాటల్లో చెప్పేది కాదండి. నేను సాల్ట్ తక్కువగా వేసుకోండి అని చెప్పాను కదా, ఎందుకంటే బూందీలో ఆల్రెడీ మాకు ఉప్పు కారం అనేది ఉంటుందండి. మరి ఈ గంజి మరీ ఉప్పగా ఉన్నా కానీ బూందీ రుచికి డామినేట్ అయ్యి అస్సలు తాగలేము. అందుకని చెప్పేసి నేను సాల్ట్ తక్కువగా వేసుకోమని చెప్పాను. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రంజాన్ స్పెషల్ వంటకాలలో మీకు ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి. Thank you for watching.